హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు వీడియోలో టేస్టీగా మన కిచెన్లోని హెల్తీగా తోటకూరతో మంచి వడల రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఏదైనా చెయ్యాలి అనుకుంటే త్వర త్వరగా అయిపోయే ఈ వడల రెసిపీ అయితే చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ అలాగే హెల్తీ కూడా. మరి ఈ తోటకూర వడలు ఎలా చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే దానికోసం ముందుగా ఒక నాలుగు లేదా ఒక మూడు కట్టల వరకు తోటకూరని నీట్గా క్లీన్ చేసుకొని నేను చూపించిన విధంగా ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. వడలకి ఎప్పుడు చేసుకున్నా సరే ఈ తోటకూర అనేది చక్కగా ఇలా తరుక్కోవాలన్నమాట. చూసారా, ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి, ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఈ తోటకూర మొత్తాన్ని కూడా దీంట్లోకి వేసేసేయండి. ఆకుకూరల్లో చాలా పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి డైలీ మన ఫుడ్లోని ఏదో రకంగా తీసుకుంటే మంచిది కాబట్టి ఇలా తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. గోధుమ పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోని ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండిని తీసుకోండి. దీంట్లోకి రుచికి సరిపడగా ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేయండి. ఇప్పుడు నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేయండి. అలాగే మరొక కప్పు వరకు సన్నగా ఉల్లిపాయలు చక్కగా ఇలా తరుక్కొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఈ ఉల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి వడల్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ తోటకూర ఉల్లిపాయలు బాగా పిండిలోకి బాగా కలిసిపోయేలాగా చక్కగా ఇలా బాగా మ్యాష్ చేసుకుంటూ చక్కగా పిసుక్కుంటూ కలుపుకోవాలన్నమాట. తోటకూరలో కొద్దిగా తడి ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు తోటకూర ఉన్న తడితోనే మనం పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ముందుగా బాగా కలుపుకున్న తర్వాత చేతిని కొద్దిగా తడి చేసుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకోండి. మరీ ఎక్కువ పట్టదు, ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ వరకు వాటర్ అయితే పడుతుందన్నమాట. ఒకేసారి నీళ్లు పోసారంటే చక్కగా మనకి వడలు అయితే రావన్నమాట. చూసుకుంటూ కొద్దిగా నేను చూపించినట్టు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండేలా చూసుకోండి. వడలు ఒత్తుకునే విధంగా బ్యాటర్ అనేది ఉంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి. ఇలా మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ లూజ్గా కాకుండా పిండిని ఇలా కలిపి సిద్ధం చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా బాగా హీట్ ఎక్కాలండి. వడలు మనకి బాగా కాగాలి అన్నా ఆయిల్ మంచి హీట్లో ఉండాలన్నమాట. ఇప్పుడు వడల షేప్లోకి ఒత్తుకోవడానికి ఇక్కడ నేను ప్లాస్టిక్ కవర్ కానీ అలాగే పాల్ కవర్ కానీ ఏదైనా తీసుకోండి. ఇలా కొద్దిగా ముద్దను తీసుకొని వడ షేప్లోని ఇలా ఒత్తేసుకొని మనం డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు బాగా హీట్ అయిన ఆయిల్లోని ఈ వడల కింద ఇలా ఒత్తేసుకోండి. కడాయికి మూడు లేదా నాలుగు వరకు వడలు వేసి చక్కగా వేయించుకోండి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలాగే ఉంచేసి ఈ గారెల్ని టర్న్ చేసుకుంటే సూపర్గా వస్తాయన్నమాట. నిదానంగా ఒక ఐదు నిమిషాల పాటు అయినా సరే వడలు వేగే టైం పడుతుందండి. కాస్త చూసుకొని వడలు మంచి గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు వడల్ని వేయించేసుకోండి. ఇలా రెండు వైపులా కూడా వడల్ని వేయించేసుకున్నాక వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే ఎక్సలెంట్గా ఉంటాయి ఈ తోటకూర వడలు.
ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవండి ఈ గారెలు అనేవి, చాలా బాగుంటాయి అన్నమాట. రెండు వైపులా ఇలాగా వేయించేసుకున్నాక ఈ గారెల్ని చక్కగా ఇలా తీసేసేయండి. వేడి వేడిగా ఇలా సర్వ్ చేశారంటే మీరు గారెలు అలా వేస్తూనే ఉండాలన్నమాట. చాలా అంత బాగుంటాయి అన్నమాట ఈ గారెలు అనేవి. మళ్ళీ సెకండ్ బ్యాచ్ కూడా మనం ఏదైతే అలాగా పిండి తీసుకున్నామో అలాగే సేమ్ బ్యాచ్లోని ఇలా మూడు లేదా నాలుగు వడలు వేసి మంచి గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని గారెల్ని వేయించేసుకోండి. ఈ గారెలు అనేవి వేడి మీదే చాలా బాగుంటాయి అన్నమాట. కాస్త క్రిస్పీనెస్ వచ్చి చాలా బాగుంటాయి తినడానికి. కాస్త చల్లబడిన తర్వాత తినే బదులు వేడి వేడిగా సర్వ్ చేశారంటే ఎక్సలెంట్గా ఉంటాయండి ఈ తోటకూర వడలు. పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ వేరే ఏ చట్నీ అయినా దీనికి బాగా సెట్ అవుతుందండి. ఒకవేళ చట్నీ లేకపోయినా కూడా ఉత్తిగా తినొచ్చు, అంత బాగుంటాయి ఈ తోటకూర వడలు. దీనికి కాంబినేషన్గా ఈ చట్నీ రెసిపీని కూడా త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఈ చట్నీ చాలా చాలా స్పెషల్ అండి ఈ గారెలకి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ హెల్దీ వడలను ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.